నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో మరోసారి అధికారం కోసం అడుగులు వేస్తున్నారు. Why not 175 పేరుతోటి పెద్ద ఎత్తున ఇవాళ ప్రజల్లోకి దూసుకెళ్తున్నారు. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్సీపీలో మార్పులు చేర్పులు పెద్ద ఎత్తున ఇవాళ ఆ క్యాడర్ని లీడర్ని కలవరపెడుతున్నాయి. మరి ఈ మార్పులు చేర్పులు ప్రభావం అధిష్టానాన్ని కూడా బెంబేలెత్తిస్తుంది. ఇప్పటిదాకా 4 జాబితాలు విడుదల చేసింది వైఎస్ఆర్సీపీ. సీట్లు గల్లంతైనటువంటి నేతలు కూడా ఆగ్రహంతో ఊగిపోతున్నటువంటి పరిస్థితి, చాలామంది వైసీపీని వీడుతున్నటువంటి నేపథ్యం, కొందరు tdp Janasena పార్టీల కండువాలు కూడా కప్పుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉన్నాయి. సో ఇక స్థానాలు మారినటువంటి నేతలు కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మరికొందరు ఎన్నికల నోటిఫికేషన్ దాకా కూడా వేచి చూసిన తర్వాత కూడా నిర్ణయం తీసుకోవాలని కూడా కొందరు భావిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో ఇక ఈ పరిణామాలు వైసీపీలో అధిష్టానంలో కూడా కొంత ఆందోళన రేకెత్తిస్తున్నట్టుగానే చెప్పుకోవాలి. అందుకే కొన్ని జిల్లాల్లో మరోసారి ఐప్యాక్ ద్వారా సర్వే చేయించి మార్పులు చేపట్టాలని కూడా వైసీపీ నిర్ణయించినట్టుగా ఆ పార్టీ వర్గాలే కొంత వినిపిస్తున్నటువంటి మాట. ప్రధానంగా ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాల్లో ఐప్యాక్ ద్వారా మరోసారి సర్వే చేయించాలని కూడా పార్టీ అధిష్టానం ఇప్పటికే నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఆయా జిల్లాల్లో టికెట్ దక్కనటువంటి అలాగే నియోజకవర్గాలు మారినటువంటి నేతలు కొంత గుమ్మనంగా ఉన్నట్టు కూడా కొంత భావిస్తున్నారు. కొందరు tdp Janasena పార్టీల వైపు కూడా మొగ్గు చూపుతున్నట్టు కూడా చర్చ జరుగుతుంది. దీనివల్ల పార్టీ విజయావకాశాలకు కూడా గండిపడే అవకాశం ఉందని కూడా CM Jagan ఇప్పటికే భావించి అప్రమత్తమైనట్టుగా తెలుస్తుంది. సో ప్రస్తుతం చేపట్టినటువంటి మార్పులు చేర్పుల వల్ల మొత్తం ఏ ఏ నియోజకవర్గాల నష్టం వాటిల్తున్న అంశాలపైన మరోసారి రీసర్వే చేయించి నిర్ణయాలు తీసుకోవాలని కూడా అధిష్టానం భావిస్తున్నట్టుగా రాజకీయ పరిశీలకులు చెప్తున్నటువంటి మాట. సో ఇక నెల్లూరు పార్లమెంట్ పరిధిలో కొన్ని అసెంబ్లీ సెగ్మెంట్లో ఇన్ఛార్జీలు మార్చాలని గతంలోనే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అధిష్టానం సూచించారు. లేదంటే కనుక విజయం సాధించలేమంటూ కూడా CM Jagan దృష్టికి కూడా తీసుకెళ్లినటువంటి నేపథ్యం. ఒకానొక దశలో తాను ఎంపీగా బరిలో దిగాలంటే ఇన్ఛార్జీలను కూడా మార్చాల్సిందేనంటూ కూడా గట్టిగా పట్టుబట్టినట్టు కూడా చెప్తున్నారు. సో అప్పట్లో ఇన్ఛార్జీలను మార్చేది లేదని సజ్జల తెగేసి చెప్పినట్లు కూడా సమాచారం ఉంది. కానీ కందుకూరు ఎమ్మెల్యే మహీధర్ రెడ్డిని తప్పించి బొట్ల రామారావుకి ఇన్ఛార్జ్ ఇవ్వాలని కూడా నిర్ణయించారు. తర్వాత ఏమైందో రామారావుకి ఇంకా బాధ్యతలు ఇవ్వలేదు. అందువల్లే మరోసారి సర్వే చేయించి తగు నిర్ణయాలు తీసుకోవచ్చు అని కూడా కొంత వైసీపీలో టాక్ నడుస్తుంది. అయితే టికెట్ నిరాకరించడంతో గూడూరు ఎమ్మెల్యే వరప్రసాద్ Janasena లోకి వెళ్లేందుకు కూడా సిద్ధమవుతున్నట్లు కూడా కొంత టాక్ వినిపిస్తుంది. ప్రకాశం జిల్లా పార్టీలోనే కొంత పెద్ద ఎత్తున అలజడి రేగుతున్నట్టుగా తెలుస్తుంది. సీఎం బంధువు బాలినేని శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యలే అందుకు నిదర్శనంగా చెప్పుకోవచ్చు. తనకు తెలియకుండానే పలు నియోజకవర్గాల్లో కొత్త వాళ్ళకు అవకాశం ఇస్తున్నానని కూడా బాలినేని జీర్ణించుకోలేకపోతున్నారు కూడా అనే అంశం కూడా కొంత చర్చనీయాంశంగా మారుతుంది. సో ఇక పార్టీకి రాజీనామా చేయడం పెద్ద విషయం కాదని ఇటీవల ఆయన వ్యాఖ్యానించినటువంటి నేపథ్యంలో ఇప్పటికే ఒంగోలు సీటు ఆయనకు ఇస్తారో లేదో అని కూడా అధిష్టానం స్పష్టం చేయనటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఇక అద్దంకి ఇన్ఛార్జిగా హనిమిరెడ్డిని వైవి సుబ్బారెడ్డి సిఫార్సుతోనే నియమించడంతో బాలినేని రగిలిపోతున్నట్టుగా తెలుస్తుంది. ఆ నియోజకవర్గాల్లో పార్టీ కీలకమైనటువంటి నేత చిన వెంకటరెడ్డి ఇటీవల tdp కండువా కప్పుకున్నారు. దీని వెనుక బాలినేని హస్తం ఉన్నట్లు కూడా కొంత ప్రచారం జరుగుతోంది. సో ఇక తొలుత ఒంగోలు ఎంపీగా మాగుంట తనయుడు రాఘవరెడ్డి పోటీ చేస్తారని కూడా బాలినేని ప్రకటించారు. ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి విషయం పట్టించుకోవద్దని సీఎం జగన్ చెప్పడంతో బాలినేని అలక వహించినటువంటి నేపథ్యం. సో ఇక మరోసారి సర్వే చేయించిన తర్వాత మాగుంటకు గ్రీన్ సిగ్నల్ ఇస్తారా లేదా అనేది కూడా తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు పర్చూరు ఇన్ఛార్జ్ ఆమంచి కృష్ణమోహన్ అక్కడి నుంచి పోటీకి విముఖత చూపిస్తున్నటువంటి నేపథ్యంలో అది కమ్మ సామాజిక వర్గం పట్టున్నటువంటి నియోజకవర్గం కావడంతో తమకు చీరాల కేటాయించాలని అడుగుతున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సో ఇక గిద్దలూరు సెగ్మెంట్ పై కూడా ఇంకా మల్లగులాలు పడుతున్నటువంటి నేపథ్యం వైసీపీలో ఉంది. సో ఇక ఉమ్మడి కృష్ణా జిల్లాలో మచిలీపట్నం ఎంపీగా ఉన్నటువంటి బాలశౌరి ఈ పార్టీకే రాజీనామా చేశారు. పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథి tdp లోకి కూడా జంప్ అవుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఇక వసంత్ కృష్ణప్రసాద్ కూడా తీవ్ర అసంతృప్తులు రగిలిపోతున్నారు. నర్సరావుపేట ఎంపీ కృష్ణదేవరాయలు రాజీనామాతో ఉమ్మడి గుంటూరులో కూడా ప్రకంపనలు కొనసాగుతున్నాయి. ఉభయ గోదావరి జిల్లాలో tdp Janasena కూటమి అభ్యర్థులు ఎవరనేది తేలేదాకా కూడా ఇన్ఛార్జీలు మార్పులు ఉంటాయని తెలుస్తోంది. సో ఇక పార్టీలో తలెత్తినటువంటి ఆందోళనలన్నింటికి కూడా కొంత ఫుల్ స్టాప్ పెట్టేందుకు ఇంకోసారి రీసర్వే చేయించాలని కూడా వైసీపీ అధిష్టానం భావిస్తున్నట్టుగా ఆ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. సో ఖచ్చితంగా అసంతృప్తులకు చెక్ పెట్టే దిశగా వైసీపీ మరొకసారి ఐప్యాక్తో సర్వే చేయించి ఆ సర్వే రిపోర్ట్ల ఆధారితంగానే మార్పులు చేర్పులు శ్రీకారం చుట్టాలనేది కూడా కొంత వైసీపీ అధిష్టానం ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. మరోసారి ఇప్పుడు ఐదో లిస్టు పైన కూడా కొంత కసరత్తు జరుగుతున్నటువంటి తరుణంలో ఐదో లిస్టు అంశాలు ఒకసారి కనుక వస్తున్నటువంటి వార్తలను బట్టి చూస్తే పెద్ద ఎత్తున మార్పులు చేర్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని టాక్ వినిపిస్తోంది. మరీ ముఖ్యంగా ఐదో లిస్టులో గతంలో 3, 4 లిస్టుల్లో మార్చినటువంటి మార్పులపైన మరొకసారి మార్పులు కూడా ఉండే అవకాశం ఉందని కూడా ఐదో లిస్టులో ఉంటాయనే చర్చ కూడా కొంత వైసీపీ నుంచి బహిరంగంగా వినిపిస్తున్నటువంటి మాట. ఓవరాల్గా చూసుకుంటే కనుక ఖచ్చితంగా రీసర్వే చేయించి ఆ సర్వే రిపోర్ట్ బేస్డ్గానే కొంత అసంతృప్తులకు చెక్ పెట్టే అవకాశం కనిపిస్తోంది వైసీపీలో. మొత్తం మీద వైసీపీలో ఒక ప్రకంపనలు, ఓవైపు అధిష్టానంకి కలవరం, మరోవైపు ఆ పార్టీలో ఉన్నటువంటి నేతలు క్యాడర్ అందరూ కూడా ఓ రకంగా కలవరపడుతున్నారని చెప్పుకోవాలి. మార్పులు చేర్పులు నిజానికి ఎక్కడ దారితీస్తాయో తెలియదు కానీ మరి ఖచ్చితంగా tdp Janasena కి ఇది కొంత బెనిఫిట్ అయ్యే అవకాశం ఉందా, లేదంటే కనుక నిజంగానే వైసీపీ why not 175 పేరుతో చేస్తున్నటువంటి ఈ కొత్త తరహా ప్రయోగం మరి నిజంగానే why not 175కి రీచ్ అవుతారా, గోల్ వైసీపీ అధినేతగా ఉన్నటువంటి జగన్ రీచ్ అవుతారా, లేదంటే కనుక కేవలం 75 లేకుంటే ఇంకా 70 60 మొత్తం ఇట్లా కౌంట్ తగ్గిపోయి ఆ ఫిగర్కి మిగిలే అవకాశం ఉందా? సో మొత్తం మీద why not 175 సాధ్యం అవుతుందా లేదా అంటే మాత్రం ఖచ్చితంగా ఎన్నికల వరకు ఆగాలి. మరి ఈ మార్పులు చేర్పులు నిజానికి వైసీపీని గెలిపిస్తాయా నట్టేట ముంచుతాయా అని మాత్రం కొద్ది రోజులు ఆగితే మాత్రం ఖచ్చితంగా ఏపీ ప్రజల డెసిషన్ బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి. For more details please watch hashtag.